హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. డ్రై ఫ్రూట్ లడ్డు ఈజీగా మనం ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ కప్పు వరకు బాదం పప్పు, అలాగే హాఫ్ కప్పు జీడిపప్పు, పావు కప్పు ఎండు ద్రాక్ష, అలాగే పావు కప్పు పిస్తా పలుకులు పిక్కలను తీసి ఆ విధంగా పెట్టుకున్నాను. అదేవిధంగా బైండింగ్ కోసం ఇక్కడ డేట్స్ తీసుకున్నాను. అవి కిమియా డేట్స్ అండి. మీ దగ్గర అవి లేవు అంటే నార్మల్ డేట్స్నైనా తీసుకొని యూస్ చేసుకోవచ్చు. నువ్వులను కూడా వేసుకోండి కంపల్సరీగా. నువ్వులు హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ సన్నగా చాప్ చేసుకుంటే మనం లోపల వరకు చక్కగా వేగుతాయి. ఈ విధంగా విత్తనాలన్నింటినీ తీసి ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. ఇలా మనం చాప్ చేసుకోవడం వల్ల చక్కగా వేగుతాయండి లోపల వరకును. ఒక మిక్సీ జార్ని తీసుకున్న తర్వాత మనం విత్తనాలు తీసి పెట్టుకున్న డేట్స్ అలాగే ఎండు ద్రాక్షని కూడా వేసుకొని ఫైన్గా మనకి ఎంత వీలైతే అంత మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని మనం పక్కకు పెట్టుకొని ఒక కడాయిని పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను ఇందులో బాదం పప్పునైతే వేసి వేయించుకుంటున్నాను. మనకు అన్ని డ్రై ఫ్రూట్స్ ఒకటేసారి వేగవు కాబట్టి బాదం పలుకులను మాత్రం సపరేట్గా వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి, ఎక్కడ మాడిపోకుండా. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో జీడిపప్పు పలుకులు అలాగే పిస్తా పప్పును కూడా వేసి వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. జీడిపప్పు పిస్తా త్వరగానే వేగిపోతాయండి. లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకున్నాము అంటే టేస్ట్ బాగుంటాయి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఈ నువ్వులను కూడా యాడ్ చేసి, ఈ నువ్వులు అనేవి ఎక్కువ టైం పట్టదండి, ఒక్క నిమిషంలోనే వేగిపోతాయి. మనకి చిటపట అనడం స్టార్ట్ అయిన వెంటనే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వీటన్నింటినీ మొత్తం నీట్గా చల్లారిపోనివ్వాలి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఖర్జూరం పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు డ్రై ఫ్రూట్స్ని ఎలా వేయించుకున్నారో కొద్దిగా నెయ్యిలో మనం ఈ పేస్ట్ని అనేది వేయించైనా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేస్తున్నాను.
ఈ విధంగా మొత్తం అంతా ఆ పేస్ట్లో కలిసిపోయేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అలాగే ఖర్జూరం పేస్ట్ అంతా మనకి మిక్స్ అయిపోవాలి. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ అయిపోనివ్వాలి. ఈ విధంగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూల్లా చుట్టుకోవడమే. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. చాలామంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ అనేవి తినడం ఇష్టం ఉండదు కదా, ఇలా లడ్డూలా చేసి పెట్టారు అంటే తప్పకుండా తింటారు, ఇష్టంగా కూడా తింటారు. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా హెల్త్కి అయితే చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. వీటిని వన్ మంత్ వరకు మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఎక్కడ పాడవవు. బెల్లం షుగర్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాగే అన్నింటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే మనకి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే రెడీ అయిపోయింది. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.